కిస్ పెట్టిని చాలు.
అన్నం కూర వండి
సిరి వచ్చింది. ఏ, కాస్త కాస్త తీసుకొని నువ్వు సవర్తి సిరి కొంచెం.
అమ్మ రాలే, వస్తుంది వస్తుంది వస్తుంది. పెద్ద మనిషి కూడా వస్తుంది. ఆగు. రామ్మ,
చైన్ తీ. ఆ పెద్ద మమ్మీని పలకరి పో, అట్టాగే అంటదిలే పో, పలకరించు పో పో పోయేళ్ళు పెద్ద మమ్మీని పలకరించు.
పలకరించిపోదాం. విక్రమ్
కాస్త దాన్ని రిసీవ్ చేసుకొని వచ్చు కదా చిన్ని.
రా రా బయటికి రా, వెళ్దాం రా.
బయటి రాగో, మమ్మీ మమ్మీ పిలుస్తుంది, పెద్ద మమ్మీ పిలుస్తుంది వెళ్ళు. పెద్ద అమ్మో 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 అమ్మో. ఒక కిస్ పెట్టని కిస్ పెట్టని చాలు.
ఏంటి మళ్ళీ మిస్ అయిపోవా, మిస్ అయిపోవా అంతా. నువ్వు వేస్ట్ ఏయ్ విక్రమ్,
కిస్ పెట్టని కాస్త దాన్ని ఓదార్చండి అసలుకి.
ఏమ్మా ఏమైంది? ఎవరు తిట్టారు నన్ను? పోయినసారి నేను పలకరించలేదు కదా విక్రమ్ నిన్న అసలు.
అది
సారీ.
ఎవరే సిరి వచ్చింది. సిరి ముద్ద అన్నాలు ముద్దలు పెట్టుకుంటేనే తింటుందమ్మ. సిరి ముద్ద, అమ్మ ముద్ద, ఆ సోనా ముద్ద, అందరి ముద్ద తింటుంది. వీరబాబు ముద్ద కూడా తింటుంది, నా ముద్ద తినదు.
బయటకు వెళ్ళివా?
మళ్ళీ అన్నం టైంకి వెళ్తా.
ఆహా, అంతేనా? హాఫ్ అన్ అవరేనా?
అన్నం కూర వండి
చేస్తావా నీళ్ళల్లో సాగు పెట్టేస్తావా?
బోతు కావాలి.
దా.
బాయ్ చెప్పేసి మమ్మీ, పెద్ద మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
కింద అది తలుపు పడదు, వెళ్ళిపోతుంది కింద లాగు.
సిరి మమ్మీ వెళ్ళని
నువ్వు యా భూమిలో. బాయ్.
బాయ్ చెప్పేసి చెప్పేసి రప్పు, బాయ్ చెప్పి రప్పు.
మీరు ప్రేమగా పలక వెళ్తుంది.
రోజు చూసే.
సిరి వాళ్ళు వెళ్తున్నారు చూడు.